నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. సామాన్యులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు మాటామంతి.
అబ్బా. నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
4,000, 5,000.
4-5 వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యింది.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైస్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి.
అక్కడ
వాళ్ళ దాంట్లో ఉన్నాయి. వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే.
కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా?
ఇస్తారు సార్.
ఇస్తున్నారు. ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో 3-4 ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్. ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు? అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది. దీంట్లో నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా.
అవును సార్, పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పికప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా ఏంటైనా పసుబాబు?
అయ్యా.
నువ్వేంటి?
ఇగోండి సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకుండేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంత డెలికేట్ షాప్.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
వస్తాను సార్.
చిన్న చిన్న పనులు కన్నిటికి?
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
కొనుక్కెళ్తావు.
ఆయ్.
అన్ని ఇక్కడ కొంటావా, బయట కొంటున్నా ఇంకా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ఆ ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా ఇది?
నేను 95లో కానీ చేస్తున్నాను సార్, 1990లో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి.
ఇదేనండి, ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి. సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినాయి కదండి, ప్లాస్టిక్ నిషేధించారు కదండి. ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి. ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో.
అవి కూడా అమ్ముతావా?
అవి కూడా అమ్ముతానండి సార్. బుట్టలు, ఫ్లవర్స్లో పెట్టుకుండే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్. అక్కడి నుంచి తెచ్చుకుని ఒక 20, ఓ 30 లాభం చూసుకుని అమ్మేసుకుంటాను.
మీ ఊర్లో అమ్ముతావా?
మా ఊళ్ళోనండి. నా దగ్గరకు వస్తారండి, ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి. కొంతమంది ఆర్డర్ ఇస్తారండి, జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి. ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా?
ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు, ఇది వరకు నాకు 1000 రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు 4000 అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులమూర్తి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి.
అదే, అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకి.
డప్పులు అండి, ఆ డప్పులు కొడతానండి. ఇదినండి, ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు 55 సంవత్సరాలండి అయ్యగారు.
నాకంటే చిన్నోడే కదా, 20 ఏళ్ళు.
మరి ఇప్పుడు అన్ని తెగుళ్ళు వచ్చేసినాయి కదండి అయ్యగారు. తెగుళ్ళు వచ్చేసినాయి కదండి. ఇప్పుడు కాళ్ళు నొప్పులు అండి.
కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు.
కాళ్ళు నొప్పులు అండి. మళ్ళీ ఇక్కడ ఏమో కిడ్నీలో కొంచెం ఏదో ఫాల్ట్ ఉంది అన్నారండి. మొన్న వెళ్ళి వచ్చాను రాజమండ్రి అండి హాస్పిటల్కి. ఏదో అలాగా జీవనోపాధి అలా గడుపుకుంటున్నాను.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను మూడో తరగతి చదువుకున్నానండి.
రా, మీ షాప్ చూద్దాం రా. పోతా పోతా మాట్లాడుకో. నమస్కారం.
డబ్బులు ఎంత అండి అయ్యగారు? డబ్బులు అండి.
80 రూపాయలు.
ఇప్పుడు ఏమి బెదిరింపులు ఏమి లేవు కదా?
లేదు సార్.
వ్యాపారం బాగానే జరుగుతుంది కదా?
బాగానే ఉంది సార్. తీసేసి.
రండి, ఏ రండి పిల్లలు. రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి.
ఓకే. అందరూ ఈ పని చేస్తారా? మీ బిజినెస్ అనా?
కెమెరా చూడమ్మా, మొబైల్ ఆఫ్ చేసి.
ఓకే అమ్మా, మళ్ళీ ఒకసారి మాట్లాడతా. మంచిదమ్మా తల్లి, thank you అమ్మా. ఓకే అమ్మా.
డ్రింక్ అయినా సార్.
పర్లేమ్మా, పర్లేదు.
డ్రింక్ అయినా సార్.
పర్లే, పర్లేమ్మా, ఇప్పుడే వద్దు.
పర్లేదండి.
లేట్ అయింది, 2 గంటలు లేట్ అయింది.
అవును sir.
Thank you. Hello, thank you అమ్మా. ఈ పక్క ఎక్కు నువ్వు. రా. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏముందండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరుక్కో, ఈ పక్క దొరుక్కో ఇంకా.
ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి అయ్యారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు.
పెద్ద అబ్బాయి అండి.
రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగే ఇస్తున్నారు.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు.
కొడుకు అండి.
కూతురు బయట ఉందా?
బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు, మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేశావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా.
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు. ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
అన్ని కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
అదే ఆలోచిస్తున్నాం. ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది
మా నాన్నదండి అదండి. మా నాన్న నాకు ఇచ్చాడు.
మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి మొత్తం. మా సిస్టర్లకి, మా చెల్లెళ్ళని నేనే పెద్దోడిని ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్ట తోలుతారు.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు.
రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి, వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
నీ అభిప్రాయం, ఇన్నేండ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా. ఆయా. ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం అవుతుందండి.
అంటే చదువుకోవాలని కూడా ఎందుకు ఆశ పుట్టడం లేదు పిల్లల్లో?
పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్. అప్పుడు లేదు కదండి. అప్పుడు లేక పిల్లల్ని చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంటికి పెద్దవాడినండి. నేను బడిలోకి పోదారంటే ఆ 3వ తరగతి చదివించాక ఎవరికో కంతం పెట్టారండి. అప్పుడు ఎంత అండి, నాకు 3 రూపాయలు అండి రోజుకండి. గేదెని తోలుకెళ్తే అండి. ఆ తోలుకెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి 3 రూపాయలు ఇచ్చేవారండి.
అదైనా రైతులు వచ్చి కూడబెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి. అలాగ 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 ఈ కళాకారికి ఇలాగ అయ్యిందండి నాకు.
ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 ఇస్తున్నా.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి.
అదే మరి పింఛన్లు ఇస్తున్నా.
ఇస్తున్నారండి.
పెద్ద ఎత్తున.
ఇస్తున్నారండి.
ఇంకొక పక్క రేషన్ షాప్లో అవన్నీ ఇస్తున్నా.
ఇస్తున్నారండి మొత్తం.
అన్న క్యాంటీన్లు పెట్టాం, రైతు కూడా సహాయం చేస్తున్నాం, డప్పు కళాకారులకు ఇస్తున్నా.
మీరు
అట్లా అందరినీ న్యాయం చేయాలి, మీరు కూడా బాగా పైకి రావాలని నా కోరిక.
అని బాగా అదే అండి, బాగానే చూస్తున్నారండి అయ్యగారు. మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూశారండి. పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరినీ నాశనం చేసేసారండి. నేనే కాళ్ళు అరిగేదందుకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి. అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానండి, నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అనుకున్నాం అనుకోండి, అవి నమ్మరు కాదండి. మాయ మాటలే ముందు నమ్మేస్తారు జనం. మాయ మాటల్లోనే గాలిలో పడతారండి.
దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ నువ్వు చూస్తే ఇప్పుడు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి. తెలుసుకుంటున్నారండి. గతంలో తెలుసుకోలేదండి. తెలుసుకోకుండా ఆయన గారు వస్తే ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి. ఇప్పుడు అసిమంటిది ఏం లేదండి. అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది, మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే ఇవన్నీ పనులన్నీ సాగుతాయి.
మొన్న 5 సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి. ఒక పనిముట్టు ఏది చేశారండి? ఏది చేయలేదు. ఒక రోడ్డు వేసారా? లేదండి. ఒక కాలనీలు కట్టారా? లేదండి. ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి, అసలైంది ఏమీ లేదండి.
మీకు నిజమైన లబ్ధిదారులకు, పేదవాళ్ళకు దక్కల ఏమి రాలా.
లేని దక్కలేదండి. పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి. అంతా బయట వాళ్ళకి, బోకర్లకి వెళ్ళకండి. బోకర్లు శుభ్రంగా అగో అక్కడ సైట్ ఉందండి, అది కొనాలండి, ఎందుకంటే వీళ్ళకి 10 రూపాయలు రావాలండి. ఆ విధంగా స్కామ్ వేసేసారండి. ఏముందండి అసలు, ఎక్కడ ఏదీ లేదు.
ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో అందరూ రావాలి.